కొత్త GST రిఫార్మ్స్లో భాగంగా కార్ల రేట్లు భారీగా తగ్గబోతున్నాయి. ఎంతెంత తగ్గబోతున్నాయి ఇప్పుడు నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. WagonR, Swift, Baleno, Punch and Nexon ఈ ఐదు కార్లు నేను ఎగ్జాంపుల్గా తీసుకున్నాను. మీకు ఏ కార్ కావాలో కింద కామెంట్ చేయండి. సో వ్యాగనార్ విషయానికి వస్తే బేస్ వర్షన్ వచ్చేసి 45,000 దాకా తగ్గబోతోంది. అండ్ టాప్ ఎండ్ వేరియంట్ వచ్చేసి 61,000 దాకా మీకు తగ్గబోతోంది సెప్టెంబర్ 22 నుంచి. ఇక మారుతి సుజుకి స్విఫ్ట్ విషయానికి వస్తే బేస్ వర్షన్ 50,000 తగ్గబోతోంది అండ్ టాప్ ఎండ్ వేరియంట్ 75,000 తగ్గబోతోంది. ఇక బెలెనో విషయానికి వస్తే బేస్ వర్షన్ 53,000 తగ్గబోతోంది అండ్ టాప్ ఎండ్ వేరియంట్ 77,000 రూపాయలు తగ్గబోతోంది. ఇక మనందరికీ ఇష్టమైన టాటా పంచ్ విషయానికి వస్తే బేస్ వర్షన్ 46,000 తగ్గబోతోంది అండ్ టాప్ ఎండ్ వేరియంట్ 80,000 తగ్గబోతోంది. ఇక టాటా నుంచి వచ్చిన మరొక ట్యాంక్ లాంటి వెహికల్ టాటా నెక్సాన్. ఇది మీకు బేస్ వర్షన్ 61,000 తగ్గబోతోంది అండ్ టాప్ ఎండ్ వేరియంట్ 1,22,000 తగ్గబోతోంది. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ పెట్రోల్ ప్రైసెస్ మాత్రమే, డీజిల్ ప్రైసెస్ సెపరేట్గా ఉన్నాయి. కానీ ఈ GST రిఫార్మ్స్లో భాగంగా పెట్రోల్ ప్రైసెస్ భారీగా తగ్గాయి. ఇంకొకటి, దీంట్లో మీకు ఆర్టీఏ ఛార్జెస్ కూడా తగ్గబోతున్నాయి. అంటే 14% ఉంటుంది కదా, తగ్గిన ఎక్స్షోరూమ్ ప్రైస్ ప్రకారం ఆర్టీఏ ఛార్జెస్ కూడా మీకు తగ్గుతాయి. అది మీరు ఎంత తగ్గింది అనేది మీరు షోరూంలో కనుక్కోవచ్చు. ఒకవేళ మీరు ఎవరైనా కార్ కొనాలనుకుంటే కనుక ఒక 15 రోజులు వెయిట్ చేయండి. 15 రోజుల తర్వాత సెప్టెంబర్ 22 నుంచి మీకు తగ్గిన ప్రైసెస్ అందుబాటులోకి రాబోతున్నాయి. డీలర్స్ అండ్ కనుక డిస్కౌంట్స్ ఈ రేంజ్లో ఇవ్వగలిగితే కనుక మీరు ఖచ్చితంగా కార్ని పర్చేజ్ చేయొచ్చు. వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి.